ఇది వచ్చేసి టోటల్ గా స్కార్ఫ్. ఇలాంటి స్కార్ఫ్ మోడల్ కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ లేదు. ఇది యాక్చువల్లీ స్కార్ఫ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, దుపట్టా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్ ఉంటుందన్నమాట. అండ్ లెంత్ అయితే మీకు నార్మల్ దొరుకుతుంది. 2.5 మీటర్లో లెంత్ ఉంటాయి అనమాట. పర్సనల్ గా యూజ్ చేయడానికి 1 సెట్ 2 సెట్ ఇలా ఆర్డర్ ఇద్దామా అని అంటారేమో, అలాంటిది ఏమి ఉండదండి. డైరెక్ట్ మీరు 20,000 నుంచి స్టార్ట్అప్ చేయాలి. సో ఈ విధంగా చూడొచ్చు, 2.5 మీటర్లో చాలా సాఫ్ట్ ఉంటుంది. చాలా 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 సాఫ్ట్. చూస్తున్నారు, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్, ఒక చేతుల్లో కూడా వచ్చేస్తుంది అనమాట, అంత soft. Hi everyone, 15 days challenge లో 8 డేస్ లో తీసుకొని వచ్చాను. బ్యూటిఫుల్ ఏంటి అని అంటున్నారా? అబ్బా దుప్పట్టాస్ అండి. చాలా మంది నన్ను దుప్పట్టా సెక్షన్ లో మ్యామ్ కొంచెం న్యూ న్యూ కలెక్షన్ దుప్పట్టాస్ లో ఎన్ని రోజులైంది మ్యామ్ మీరు వీడియో తీసుకొని రాలేరు. చాలా మంది అయితే అక్క ప్లీజ్ మీరు అన్నారు కదా మీ దగ్గర దుప్పట్టాస్ కూడా దొరుకుతాయి, కొంచెం స్టైలిష్ స్టైలిష్ దుప్పట్టా రేంజ్ వరకు కలెక్షన్ దుప్పట్టా అని తీసుకొని రండి అని అంటున్నారు. సో పదండి తీసుకొని వచ్చాను ఈ వీడియోలో. జస్ట్ 23 రూపీస్ నుంచి మొదలవుతుంది ఈ డిపార్ట్మెంట్ లో దుప్పట్టా కలెక్షన్స్ అయితే ఈ విధంగా మీరు చూస్తున్నారు. ఇక్కడ వచ్చేసి చుండ్రీస్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను ఆగండి మీకు. ఇది చూడొచ్చు, చుండ్రీస్ కూడా ఉన్నాయి మన దగ్గర. మాతా చుండ్రీస్ అయినా పెళ్లి చుండ్రీస్ అయినా డిఫరెంట్ డిఫరెంట్ చుండ్రీస్ లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. చూస్తున్నారా, ఈ కూడా డిజైన్ డిఫరెంట్ ఉంది, అది కూడా డిజైన్ డిఫరెంట్ ఉంది. అది కాకుండా ఇది వచ్చేసి టోటల్ గా స్కార్ఫ్. ఇలాంటి స్కార్ఫ్ మోడల్ కూడా మన దగ్గర ఉన్నాయండి. ఇవన్నీ బల్క్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. సింగిల్ పీసెస్ మన దగ్గర అవైలబుల్ లేదు. ఇది చూస్తున్నారా ఎంత bridal collections, soft soft cotton material. ఇది వచ్చేసి స్కార్ఫ్ మోడల్ అనమాట. ఇవన్నీ స్కార్ఫ్స్ ఉన్నాయి. అది కాకుండా దుప్పట్టాస్, రెగ్యులర్ దుప్పట్టాస్ అంటారు కదా, అలాంటి రెగ్యులర్ దుప్పట్టాస్ కూడా ఉన్నాయి. చూడొచ్చు. ఈ దుప్పట్టాస్ లో అన్ని పీసెస్ ఎన్ని కన్నా ఉంటాయంటే కొన్ని దాంట్లో 20 పీసెస్ ఉంటాయి, కొన్ని దాంట్లో 24 ఉంటాయి, కొన్ని దాంట్లో I think 15 కూడా ఉంటాయేమో, చూడాలి, నాకు కూడా అంత ఐడియా లేదు. కానీ 20 అయితే కంపల్సరీగా ఉంటాయి. ఇవన్నీ ఇంకొకటి చూపిస్తాను ఆగండి. ఇది చూడండి, కొంచెం బ్రైడల్ లాగా కావాలంటే ఇలాంటి బ్రైడల్ కాన్సెప్ట్ కూడా మన దగ్గర చుండ్రీస్ అనమాట, దుప్పటాస్ లాగా ఉంటాయి. ఇవి కూడా దీంట్లో కూడా కలర్స్ అన్ని దొరుకుతాయి. ఇవన్నీ కొంచెం పార్టీ వేర్ లాగా బ్రైడల్ లాగా అంటారు కదా, అలాంటిది ఇక్కడ ఉన్నాయి కొన్ని. ఇప్పుడు మనం టేబుల్ పైన పెట్టామండి. వన్ బై వన్ కలెక్షన్ మనం చూద్దాం. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం? ఓకే, సో ఇది వచ్చేసి టోటల్ 20 పీసెస్ ఉన్నాయి. ఇది చూడొచ్చు, ఈ dupatta pure chiffon material dupatta, ఓకేనా, ఇలా ఉంటుందన్నమాట. ఇది మనం ఓపెన్ చేయలేమండి, మళ్ళీ ఫోల్డింగ్కి ఇబ్బంది అవుతుంది కదా. ఇది వచ్చేసి ఇలా ప్యాటర్న్స్ చూడొచ్చు. టోటల్ 20 డిజైన్స్, సారీ డిజైన్స్ ఏమున్నాయి, కలర్ చార్ట్ దొరుకుతాయి. ఇది మనం పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ ఇది వచ్చేసి స్కార్ఫ్ అయినా దుప్పట్టాస్ అయినా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది చూడొచ్చు, ఇది యాక్చువల్లీ స్కార్ఫ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు, దుప్పట్టా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి ప్యాటర్న్ ఉంటుందన్నమాట. అండ్ లెంత్ అయితే మీకు నార్మల్ దొరుకుతుంది, 2.5 మీటర్లో లెంత్ ఉంటాయి అనమాట. అండ్ కలర్ కాంబినేషన్ అయితే మీరు చూస్తున్నారు. దీనిలో వచ్చేసి ఎన్ని కలర్స్ ఉన్నాయి చూద్దామా. ఇది చూడండి కలర్ చార్ట్స్, దీంట్లో అన్ని వేరియేషన్ కలర్స్ ఉన్నాయి. ఓకే, సో ఈ విధంగా మీకు ఇది కూడా ఈజీగా అయిపోతుంది. సో నెక్స్ట్ కలర్ ఇది నెక్స్ట్ డిజైన్ యాక్చువల్లీ కాటన్ మటీరియల్లో ఉంటుంది, కొంచెం క్రష్ మోడల్ లాగా. ఇది కొంచెం డ్రెస్ పైన వేర్ చేయడానికి చాలా బాగుంటుంది. చూస్తున్నారా? ఇలా వన్ సైడ్ dupatta అన్నమాట. చూస్తున్నారా? మొత్తం లుక్ అనేది చూపిస్తాను నేను. లెంత్ కూడా చాలా బాగుందండి, ప్రాపర్ గా లెంత్ ఇచ్చామన్నమాట. దీనిలో తీసుకొని వచ్చానండి కలర్స్ ఆప్షన్. ఇది చూడొచ్చు, అన్ని కలర్స్ ఉన్నాయి. ఓకేనా? అన్ని కలర్ చార్ట్ ఉన్నాయి, అన్ని డ్రెస్ కి సెట్ అయ్యేట్లో కూడా ఉన్నాయి. ఇది యాక్చువల్లీ మీరు ఒకవేళ ఇంట్లో కొంచెం చిన్న బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్నా కూడా మీరు పర్సనల్ యూజ్ కోసం కూడా తీసుకోవచ్చు. కానీ మీకు అంటున్నాను, ఇక్కడ మీరు పర్సనల్ గా యూజ్ చేయడానికి 1 సెట్ 2 సెట్ ఇలా ఆర్డర్ ఇద్దామా అని అంటారేమో, అలాంటిది ఏమి ఉండదండి. డైరెక్ట్ మీరు 20,000 నుంచి స్టార్ట్అప్ చేయాలి. ఇంకొకటి తీసుకొని వచ్చానండి షిఫాన్ మటీరియల్లో డ్రెస్ మటీరియల్, మన డ్రెస్ మెటీరియల్ స్టిచ్ చేసాం కదా, లేకుంటే కుర్తీస్ ఇలా తీసుకుంటాం. సో ఈ విధంగా చూడొచ్చు, 2.5 మీటర్లో చాలా సాఫ్ట్ ఉంటుంది, చాలా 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 సాఫ్ట్. చూస్తున్నారు ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్, ఒక చేతుల్లో కూడా వచ్చేస్తుంది అనమాట, అంత సాఫ్ట్. దీంట్లో కూడా కలర్ చార్ట్స్ చాలా ఇక్కడ నుంచి చూడొచ్చు, కలర్ చార్ట్స్ ఉన్నాయి. టోటల్ ఇది 12 పీస్ సెట్ అనమాట, దీనిలో 12 పీసెస్ ఉంటాయి. So next colour and next design అండి. ఇది వచ్చేసి సింపుల్ గా, ఇది ఈ సింపుల్ డిజైన్ చూసి మీకు ఏం గుర్తుకొచ్చింది? ఇంట్లో మనం ఇంట్లో నార్మల్ గా నైటీ పైన వేర్ చేయడానికి, లేకుంటే ఇంట్లో నార్మల్ మన నైట్ సూట్ పైన వేర్ చేయడానికి అయితే ఎవ్రీ ఇంట్లో కంపల్సరీగా ఈ దుప్పట్టా కంపల్సరీగా ఉంటుంది. కానీ బయట మార్కెట్లో సింగిల్ పీస్లో మీరు ఎంతలా తీసుకున్నారు నా కామెంట్ సెక్షన్లో చెప్పేస్తే దీని రేట్ నేను రివీల్ చేస్తాను. నెక్స్ట్ ఇది కొంచెం కింద పెడదాం. నెక్స్ట్ అయితే ఇలా ప్యాటర్న్, దీంట్లో కూడా 20 పీస్ ఉన్నాయి చూడొచ్చు. ఎంత చిన్న చిన్న ఫోల్డింగ్ లో ఉన్నాయి కదా, ఫోల్డింగ్ చూస్తున్నారు ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి, ఈ చిన్న పాపలాగా ఉన్నాయి. నాకైతే అనిపిస్తుంది ఎంత క్యూట్ ఉన్నాయి చూడొచ్చు. ఇదైతే చూసాం కదా, దీన్ని ఓపెన్ పీస్ చేస్తాను ఒకటి నేను. ఇది చూడొచ్చు, వన్ సైడే దుపట్టా ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది కూడా వన్ సైడే దుపట్టాలో కూడా చాలా చాలా అద్రిపోయి కలెక్షన్స్ ఉన్నాయండి. డిజైన్స్ కలర్స్ అయితే మీరు చూస్తున్నారు, ఇవన్నీ కలర్ చార్ట్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. సో ఇది కాకుండా కొంచెం డిజిటల్ ప్రింట్ లో ఫ్యాన్సీ కలెక్షన్స్ కావాలంటే ఫ్యాన్సీ కలెక్షన్స్ కూడా ఉన్నాయి చూడొచ్చు. రీజనబుల్ గా ఇప్పుడు ఇలాంటిది చాలా మంది అడుగుతున్నారు, బూటికోళ్ళు చాలా మంది అడుగుతున్నారు అనమాట. చూడొచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉందో digital print designer item. And weight length కూడా చాలా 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 బాగున్నాయి. లెంత్ కూడా ప్రాపర్ గా 2.5 మీటర్ లెంత్ ప్రాపర్ గా ఇచ్చాము. దీంట్లో కూడా 20 పీసెస్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూస్తున్నారు ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఇక్కడ ఉన్నాయో. సో ఫ్రెండ్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి చూస్తున్నారు. ఇలాంటిది డిజైన్స్ కూడా, ఇలాంటిది ప్యాటర్న్స్ కూడా చాలా ఉన్నాయండి. వెరైటీస్ అయితే నేను అన్నీ చూపేలేను, వీడియో లెంత్ ఆల్రెడీ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి చూడొచ్చు. ప్యూర్ షిఫాన్ మటీరియల్లో ఇది వచ్చేసి కొంచెం డిజైనర్ ఉంటుంది కదా, దానిపైన వేర్ చేయడానికి. యాక్చువల్లీ ఎస్ ఈ డ్రెస్ పైన కూడా దీంట్లో కొంచెం యూనిక్ వైట్ కలర్ ఉంటే నా డ్రెస్ మీద కూడా సూట్ అవుతుండేనేమో. ఇలాంటిది కలర్ చూస్తున్నారు ఎంత బాగుందో. సో ఫ్రెండ్స్ ఇలాంటిది కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా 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 ఉన్నాయండి చూడొచ్చు. ఎంత soft material and one side dupatta wear చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. యాక్చువల్లీ ఇక్కడ మిర్రర్ ఉంది కదా, అందుకే చూస్తున్నాను నేను కూడా. సో ఫ్రెండ్స్ ఇలాంటిది కలెక్షన్స్ అయితే మన దగ్గర చాలా ఉన్నాయండి. ఆల్రెడీ వీడియో లెంత్ చాలా ఎక్కువగా అయిపోయింది. సో ఇలాంటిది ఇంకా డిజైనర్ కలెక్షన్ చూడడానికి ఇప్పుడే మన ఛానల్ని విజిట్ చేయండి. స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ కాండి. న్యూ న్యూ కలెక్షన్ మీరు ఇంట్లో కొంచెం హ్యాపీగా ఆన్లైన్ ఆర్డర్ పెట్టండి. సో ఇలాంటిది వీడియో కలెక్షన్ చూడడానికి మన స్క్రీన్ పైన నంబర్స్కి ఇప్పుడే కాంటాక్ట్ చేయండి. ఆన్లైన్ ఆర్డర్ మీరు ఈజీగా పెట్టుకోవచ్చు తెలుసా. సో నాతోనే మనం మాట్లాడనిపిస్తే కామెంట్ సెక్షన్లో నాకు చెప్పేసేయండి. మనం ఆ కమెంట్ చదువుతూ చదువుతూ నెక్స్ట్ వీడియో తప్పకుండా చేద్దాం. సో మనం కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. అంతవరకు take care and bye.